Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ?
పవన్ కళ్యాణ్ మీద.
పవన్ కళ్యాణ్ అయితే ప్రజెంట్ బాగానే ఉన్నదండి. ఆయన పద్ధతిగా వెళ్ళిపోతున్నారు. ఏదైతే ఒక టాపిక్ పెట్టుకున్నారో అది షూర్గా ఉంది, కరెక్ట్గా ఉంది.
సో డిప్యూటీ సీఎంగా పవన్ పనితీరు ఎలా ఉందంటే?
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పనితీరు చాలా బాగుందండి. అదే ఎందుకంటే మాకు దగ్గరలో ఉన్న నియోజకవర్గం అయింది.
అంత చాలా
మాది తుని పిఠాపురం, మా తుని నియోజకవర్గం ఆయనది మేము చూస్తున్నాం.
పిఠాపురం, మీరు తుని, మీకు దివ్య గారు, ఇక్కడేమో పిఠాపురం ఆయన. అంటే గతంలో ఐదుగురు ఉండేవాళ్ళు ఉప ముఖ్యమంత్రులు.
లేదండి, ఒకలే ఉండాలండి. ఎందుకంటే ఆ పదవికి వాల్యూ అనేది ఉండాలంటే ఒకలే ఉండాలి. ఎందుకంటే ఇది ఎంతమంది ఉన్నది లాభం కాదు, ఆయన ఇది ఎలా చేస్తున్నారు అనేది ముఖ్యం. ముఖ్యం
అంటే ఇప్పుడు ఆ పదవికి ఇచ్చినందుకు న్యాయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవికి.
న్యాయం చేస్తున్నారు, డిప్యూటీ సీఎం పదవికి న్యాయం చేస్తున్నారు. ఆయన
కానీ ఎక్కడా కనపడకుండా సినిమాలు చేసుకుంటూ తిరుగుతున్నారు పవన్ అంటున్నారు కొంతమంది.
ఎక్కడ చేస్తున్నారంటే ఆయన అప్పుడు ఎవరైతే నిర్మాతల దగ్గర నుంచి ఆయన డబ్బు తీసుకున్నారో వాళ్ళకి న్యాయం చేయాలి కదా. ఇది వదిలేశారని చెప్పి ఇది వచ్చిందని చెప్పేసి వాళ్ళు ముంచేయడం పద్ధతి కాదు.
సో ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారా, రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా?
ఆయన రాజకీయాల్లో ఉండాలి, అలాగని చెప్పేసి ఆయన ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పడకూడదు కదా. అడపా దడపా చేసుకున్న ఇబ్బంది ఉండదు.
ఓకే, చివరిగా ఒక్క మాట మీ అభిప్రాయం అంటే పవన్ కళ్యాణ్ మీద ఒకే ఒక్క మాటలో ఏం చెప్తారు?
ఆయన బెస్ట్ అండి.
Thanks అండి.